హాయ్ అండి, పాండ్స్ పౌడర్ ఉంటే చాలు, ఎంత నల్లగా ఉన్నా సరే తెల్లగా మారుస్తుంది. చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన టిప్స్ మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ టిప్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ స్టెప్లో ఒక గిన్నె తీసుకుని ఇలాగా కొన్ని వాటర్ అయితే పోసుకోవాలండి. ఇలాగా ఈ వాటర్ని స్టవ్ ఆన్ చేసుకుని ఇలా కొద్దిగా హీట్ చేసుకోవాలండి. ఇలా హీట్ చేసుకున్నటువంటి ఈ వాటర్లో ఒక నాప్కిన్ తీసుకుని ఈ విధంగా ఆ వాటర్లో ఇలా నాప్కిన్ డిప్ చేసేసి మీరు ఎక్కడైతే ఫేస్కి కానీ లేదంటే స్కిన్ పైన కానీ ఎక్కడైతే మీరు ఇలా ఈ ప్యాక్ని మీరు అప్లై చేసుకోబోతున్నారో అక్కడ కొద్దిగా ఈ విధంగా హాట్ వాటర్లో నాప్కిన్ పెట్టి ఇలా అయితే మొత్తం కూడా క్లీన్ చేసేసుకోవాలి. ఇలా క్లీన్ చేసేసిన తర్వాత
ఇలా హాట్ వాటర్లో నాప్కిన్ పెట్టి క్లీన్ చేసుకోవటం ఎందుకంటే ఇలాగ మనం ఈ ప్యాక్ని అప్లై చేసినప్పుడు చక్కగా మన స్కిన్కి అనేది పడుతుందండి. ఈ విధంగా హాట్ వాటర్లో నాప్కిన్ పెట్టి క్లీన్ చేసుకున్న తర్వాత ఒక టమాటాని తీసుకోవాలండి. టమాటా అంతా కూడా అవసరం లేదండి, ఒక హాఫ్ సరిపోతుంది. ఇలాగ నేను ఒక హాఫ్ తీసుకున్నాను. దీనిపైన పంచదార అయితే వేసుకోవాలండి. ఒక స్పూన్ వరకు పంచదార వేసేసి ఇలా మొత్తం కూడా మనం సగం అయితే సరిపోతుందండి, ఒక హాఫ్ అయితే సరిపోతుంది. దీనిపైన కొద్దిగా ఈ విధంగా పంచదార వేసేసి ఇలాగా దీనిపైన వేసేసాం కదండి. ఇప్పుడు మనం క్లీన్ చేసుకున్నటువంటి ఇలాగా ఈ చేతి పైన అయితే నేను లైవ్లో మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా చక్కగా స్క్రబ్ చేయాలండి. బాగా గట్టిగా రఫ్ చేయకుండా పై పైన ఈ విధంగా స్క్రబ్ చేస్తూ ఉండాలి. ఇలా చేస్తూ ఉన్నప్పుడు మనకి చక్కగా ఇలా టమాటాలో ఉన్నటువంటి గుజ్జు పంచదార కూడా వేసాం కాబట్టి మన స్కిన్ అనేది ఇలా బ్లాక్గా ఉన్నటువంటి టాన్ అంతా కూడా చక్కగా పోతుందండి. ఇలా ఒక మ్యాజిక్ చేసినట్టుగా ఉంటుందండి, అంత చక్కగా ఉంటుంది ఈ ప్యాక్. మీరు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ విధంగా మనం ఒక 5 మినిట్స్ కానీ లేదంటే ఒక 10 మినిట్స్ కానీ ఈ విధంగా బాగా స్క్రబ్ చేయాలండి. ఇలాగా మన స్కిన్ పైన స్క్రబ్ చేస్తూ ఉండాలి. ఇలా చేస్తున్న తర్వాత ఏదైనా ఒక పొడి క్లాత్ తీసుకొని ఇలాగా మనం ఒక 5 మినిట్స్ అలా వదిలేసిన తర్వాత ఏదైనా ఒక కాటన్ క్లాత్ తీసుకొని మనం వెంటనే ఇలాగా క్లీన్ చేసుకోకూడదండి. వాటర్తో ఇలాగా ప్యాక్ని ఈ విధంగా అప్లై చేసిన తర్వాత ఒక 10 మినిట్స్ అలా వదిలేసి 10 మినిట్స్ తర్వాత ఏదైనా ఒక క్లాత్తో శుభ్రంగా ఈ విధంగా తేమ లేకుండా క్లీన్ చేసేసుకోవాలి. ఇలా క్లీన్ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇది సెకండ్ స్టెప్ అండి.
స్టెప్ ఏంటంటే ఏదైనా ఒక బౌల్ తీసుకొని మీరు యూజ్ చేసుకునే ఫేస్ పౌడర్ ఉంటుంది కదండి, అది పాండ్స్ మాత్రమే అయ్యి ఉండాలండి. పాండ్స్ మాత్రమే తీసుకొని ఇలాగ ఒక స్పూన్ వరకు నేను పాండ్స్ని అయితే వేసేసుకుంటున్నానండి పౌడర్ని. ఇలా వేసేసుకున్న తర్వాత కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదండి, ఫ్రెష్ తీసుకోవాలి. ఇలాగా పాండ్స్ పౌడర్ అయితే ఒక స్పూన్ వరకు వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు కొద్దిగా కోకోనట్ ఆయిల్ని ఈ విధంగా దానిలో వేసేసుకొని బాగా మనం ఇలా ఎలతో కలిపామనుకోండి చక్కగా మిక్సింగ్ అయిపోతుంది. ఈ విధంగా కలుపుకున్నటువంటి ఈ ప్యాక్ను మీరు ముందుగా టమోటో పంచదార పెట్టి స్క్రబ్ చేశారు కదండి, అది ఒక కాటన్ క్లాత్తో శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత తేమ లేకుండా ఈ విధంగా క్లీన్ చేసుకొని ఇప్పుడు చేసుకునే పోయే ఇలా ఈ ప్యాక్ని అక్కడ అప్లై చేయాలండి. ఇలాగా మనం బాగా మసాజ్ చేయాలి, అంటే మనం గట్టిగా రఫ్ చేయకుండా ఈ మిశ్రమాన్ని. ఫస్ట్ స్టెప్ మనం గోరువెచ్చని వాటర్లో కాటన్ క్లాత్ని డిప్ చేసేసి క్లీన్ చేసుకున్నాం కదండి. సెకండ్ స్టెప్లో టమాటా పైన కొద్దిగా షుగర్ వేసేసి బాగా మనం ఇలా స్కిన్ పైన స్క్రబ్ చేసాం కదండి. అది కూడా మనం వాటర్తో క్లీన్ చేయకుండా ఒక పొడి క్లాత్తో క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇలా ఒక 5 మినిట్స్ వరకు ఆగాలండి. 5 మినిట్స్ తర్వాత ఈ విధంగా మనం ఇలా కొబ్బరి నూనె, ఫేస్ పౌడర్ రెండు కూడా బాగా ఇలా కలుపుకున్నటువంటి ఇలా ఈ మిశ్రమాన్ని ఇలా అప్లై చేయాలండి. మీరు ఎక్కడైతే ముందుగా ఆ స్కిన్ పైన కానీ ఫేస్ పైన కానీ ఎక్కడైతే అప్లై చేసుకుంటున్నారో అక్కడ ఈ విధంగా అప్లై చేసేసి ఒక 10 మినిట్స్ కానీ ఒక 15 మినిట్స్ కానీ ఉంటే సరిపోతుందండి. చక్కగా మన స్కిన్ అనేది మెరిసిపోతుందండి. నిజంగా చెప్తున్నాను, మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. 100% రిజల్ట్ అనేది ఉంటుంది. ఇలా మన న్యాచురల్గా ఎటువంటి కెమికల్స్ లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా మన స్కిన్ అనేది ఇలాగా ఒక్కొక్కసారి టాన్ అయిపోతూ ఉంటుంది. మనం ఇలాగా టాన్ అయిపోయిన తర్వాత మళ్ళీ వేలకు వేలు ఖర్చు పెట్టి బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఇలాగా మనం వైట్గా రావడానికి ఎన్నో టిప్స్ యూజ్ చేస్తూ ఉంటాం. కానీ ఒక్కసారి మీరు ఈ రెమెడీని, ఈ ప్యాక్ని మీరు అప్లై చేసి చూడండి, 100% రిజల్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఇలాగా ఈ 3 స్టెప్పులు మీరు ట్రై చేశారంటే చాలా చక్కగా మీ చర్మం అయితే మెరిసిపోతుందండి. నిజంగా చెప్తున్నాను, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మీరు అప్పటికప్పుడు బయటికి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఎక్కువగా మనం మనీ ఖర్చు పెట్టే పని లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చక్కగా మనం ఈ విధంగా మన ఫేస్ని కానీ స్కిన్ని కానీ మెరిసిపోయేలాగా చేసుకోవచ్చండి. మన ఫేస్కి అప్లై చేసినా కూడా ఫేస్ పైన ఉన్నటువంటి డార్క్ సర్కిల్లో ఉన్నటువంటి మచ్చలు కానీ మొటిమలు కానీ, ఇలాగ మనం పీరియడ్స్ టైంలో ఎక్కువగా మొటిమలు వస్తూ ఉంటాయి కదండి. మొటిమలు తగ్గిన తర్వాత మచ్చలు కూడా పడిపోతూ ఉంటాయి. ఆ మచ్చలకి మనం ఎన్నెన్నో ఆయింట్మెంట్స్ యూజ్ చేస్తూ ఉంటాం, కానీ దానివల్ల ఎక్కువగా కెమికల్స్ అయితే వస్తూ ఉంటాయి. కాబట్టి ఇలా ఇంట్లో ఎటువంటి కెమికల్స్ లేని న్యాచురల్గా ఈ టిప్స్ని మీరు ఫాలో అయ్యారనుకోండి, మీ చర్మం చక్కగా కాంతివంతంగా మెరిసిపోతుంది. అలానే మీ స్కిన్ కూడా ఎటువంటి టాన్ ఉన్నా కూడా పోతుందండి. ఇలా గట్టిగా మసాజ్ చేయకుండా అప్పటికప్పుడు ఈ విధంగా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా మన స్కిన్ని మెరిసిపోయేలాగా చేసుకోవచ్చండి. మన ఫేస్ను కూడా ఇలా చక్కగా ఎటువంటి టాన్ లేకుండా, మచ్చలు లేకుండా కూడా చేసుకోవచ్చు. మంచి వైట్గా, మంచి గ్లోయింగ్గా, మంచి బ్రైట్నెస్గా కనిపిస్తారండి. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. మీకు 100% రిజల్ట్ అనేది నాది గ్యారంటీ. చూసారా ఎంత చక్కగా మనకి మెరిసిపోతుంది. ఇలా ఒక 15 మినిట్స్ మాత్రం ఇలా ఉంచేసుకొని తర్వాత మీరు హాట్ వాటర్తో కొంచెం కాటన్ క్లాత్ డిప్ చేసేసి ఇలా క్లీన్ చేసుకున్నారనుకోండి, చక్కగా మెరిసిపోతుంది. ట్రై చేయండి. మనం అప్పటికప్పుడు ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళాలి అనుకున్నప్పుడు మనం వేలకు వేలు పెట్టి బ్యూటీ పార్లర్కి వెళ్ళే పని లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఎటువంటి కెమికల్స్ లేకుండా ఒక్కసారి ఈ రెమెడీని మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా మన ఫేస్ కానీ మన స్కిన్ కానీ చక్కగా గ్లోయింగ్గా మెరిసిపోతుందండి, మంచి బ్రైట్నెస్గా కనిపిస్తారు. సో మన ఫేస్ పైన కూడా ఎటువంటి టాన్ ఉన్నా, మొటిమలు కానీ మచ్చలు కానీ, ఇలా కళ్ళ కింద ఉన్నటువంటి డార్క్ సర్కిల్లో మచ్చలు కూడా పడిపోతూ ఉంటాయి కదండి, అలాంటి మచ్చలు కూడా చక్కగా క్లీన్ అయిపోతాయండి. మన ఫేస్ మంచి గ్లోయింగ్గా ఉంటుంది, మంచి బ్రైట్నెస్గా కనిపిస్తుంది. ఎటువంటి కెమికల్స్ లేని ఈ రెమెడీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా రిజల్ట్ అనేది వచ్చిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ టిప్స్ గురించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, తప్పకుండా నేను రిప్లై ఇస్తానండి. సో మరి మీకు ఈ టిప్స్ నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఓకేనండి, మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ నేను మీ ఝాన్సీ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్ బాయ్.